ఏదైనా జాకీలు పెట్టి లేపడంలో పచ్చ మీడియా విపరీతమైన కష్టపడింది ఒక వారం రోజుల నుంచి. ఆ జాకీలు పెట్టి లేపిందంతా బొక్క తప్పితే ఇంకోటి ఏమీ లేదు. ఎందుకంటే ఇది స్వయంగా నేనన్న మాటగా చంద్రబాబు నాయుడు గారు నిన్న క్లియర్ కట్గా చెప్పేశారు. ఆయన్ని ఆయన్ని లేపుకునే క్రమంలో కొన్ని నిజాలు కూడా బయటకు వచ్చినాయి. అందులో మొట్టమొదటిది, విపరీతమైన టెక్నాలజీని వాడుకుంటున్నాను, నేను వాడిన టెక్నాలజీ అమెరికాలో లేదు, ఇండియాలో కూడా ఎక్కడ ఎవరు వాడలేదు, నా అధికారులు చెప్పాను నేను, ఎక్కడైనా ఎవరైనా ఇదే టెక్నాలజీ వాడారా అని కనుక్కోమని చెప్పాను అంటూనే చంద్రబాబు నాయుడు గారు ఒక మాట మాట్లాడారు. ఆ తుఫాన్ కూడా మమ్మల్ని మోసం చేసేసింది, కాకినాడ దగ్గర తీరం దాటుతుంది అనుకుంటే ఎక్కడో అంతర్వేది దగ్గర ఆ మధ్యన దాటింది, ఈ వర్షం అధిక ప్రాంతంలో ఈ ప్రాంతంలో పడింది అనుకుంటే ఇంకో ప్రాంతంలో పడింది, ఆ తుఫాన్ కూడా మమ్మల్ని మోసం చేసింది అన్నారు. ఇదే టెక్నాలజీ అమెరికాలో లేనిది వాడుంటే, భారతదేశంలో ఎక్కడా లేనిది వాడుంటే, అసలు ఇంత పెద్ద టెక్నాలజీని వాడుంటే కరెక్ట్గా తీరం ఎక్కడ దాటుతో కనీసం అవగాహన లేకుండా చెప్పిద్దే, అవగాహన లేకుండా చెప్పిద్దే అంటే చంద్రబాబు నాయుడు గారు దీంట్లో కూడా పూర్తిగా అబద్ధం చెప్పేశారు. అంటే జాకీలు పెట్టింది అంత బొక్క. చంద్రబాబు నాయుడు గారు విపరీతంగా సిస్టమ్లన్నీ ఎదురుకు పెట్టుకొని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకోవడం తప్పితే ఏమీ లేదని ఇక్కడ తేలిపోయింది. ఇక రెండో పాయింట్, చంద్రబాబు నాయుడు గారు విపరీతమైన టెక్నాలజీని వాడి ఏమాత్రం పంట నష్టం అనేది తగ్గించాడు ముందు జాగ్రత్తగా, లేకపోతే ఏమాత్రం ఆస్తి నష్టం తగ్గించాడు ముందు జాగ్రత్తగా, ఏమాత్రం ఈ వరదలు ఇట్లాంటి విషయాలు వచ్చినప్పుడు ఏదైతే కానీ ఈ రహదారులు కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి అన్నీ కొట్టుకుపోయి ఇవన్నీ ఏమాత్రం తగ్గించాడని చూస్తే ఎక్కడ కూడా తగ్గించలే. చిన్నపాటి తుఫాన్, ఇదేం పెద్ద తీవ్రంగా రాష్ట్రం మొత్తం కలకలం రేగే తుఫాను కూడా కాదు. ఈ చిన్నపాటి తుఫాన్ అంటే మనం చూసుంటాం గతంలో మనకి ఉత్తరాఖండ్ వరదలు లాంటి లేకపోతే ఇట్లా చాలా చూసాం మనం. అంత పెద్ద తుఫాన్లు కూడా కాదు, చిన్నపాటి తుఫాన్లు. విజయవాడ లాస్ట్ ఇయర్ విజయవాడలో విజయవాడ వరదల్లో దాదాపు ఆరు వేల కోట్లు ఎంతో ఆస్తి నష్టం అని చెప్పారు. ఏది మొత్తం మునిగిపోయింది అన్న విజయవాడ కూడా ఈసారి ఎక్కడ కూడా నాకు తెలిసి పెద్ద మునిగిందే లేదు, చిన్న తుఫాన్ ఇది, పెద్ద సీరియస్ తుఫాన్ కాదు. ఎంత చెప్పారు తెలుసా ఆస్తి నష్టం? ఐదు వేల కోట్లు పైగా, ఐదు వేల కోట్లకు పైగా రహదారులు లేకపోతే ఇంకోటి ఇంకోటి రెండు వేల రెండు వందల కోట్లు, రెండు వేల ఏడు వందల కోట్లు వేశారు. పన్నెండు వందల కోట్లు వచ్చేసరికి పంట పంట వేశారు ఆక్వాది. ఎనిమిది వందల కోట్లు వచ్చేసరికి ఈ వరి ఇట్లాంటివి ఏదైతే పంటలు ఇట్లాంటివి వేశారు. ఈ పురపాలక వచ్చి నూట పది కోట్లు ఎంత వేశారు. మొత్తం మీద ఐదు వేల కోట్లకు పైగా ఆస్తి నష్టం. ఇంకా చంద్రబాబు నాయుడు గారు విపరీతమైన టెక్నాలజీ వాడి ఏం సాధించారు ఏం సాధించారు? ఇక ప్రాణ నష్టం అంటారా, గతంలో ఎప్పుడు ఈ మధ్యకాలంలో జరగవాయి. Because ఎందుకంటే అంతగా మనం ముందస్తు జాగ్రత్త చర్యలని ఏ ప్రభుత్వం తీసుకుంటూ ఉంటుంది. టెక్నాలజీని వాడి సీసీ కెమెరాలు వాడి ఇటు కాదు, మనం జాగ్రత్తగానే ముందుగానే ఇప్పుడు ఈ సోషల్ మీడియా అనండి, లేకపోతే మెయిన్ స్ట్రీమ్ మీడియా అనండి, లేకపోతే పేపర్ అనండి, ఎట్లా అయినా కానీ ప్రజల్లోకి ఆ తుఫాను వస్తుందంటే ముందస్తు జాగ్రత్తలు ప్రజలే అప్రమత్తం అవటం మొదలుపెట్టారు. అందులో ప్రభుత్వానికి కొంత ఉంటే ప్ర ప్రజలదే ఎక్కువ ఉంటుంది. అయ్యో మా ప్రాణాలు కాపాడుకోవాలి, తుఫాను వస్తుందంట అని చెప్పి. ఇంతకుముందు తుఫాను ఎప్పుడు వస్తుందో ఏదో తెలియని రోజుల్లో ప్రాణ నష్టం ఎక్కువ జరిగేది కాబట్టి ఇప్పుడు పెద్ద జరగట్లా. దానికి ప్రభుత్వానికి వంద కొంత శాతం మనం క్రెడిట్ ఇవ్వాల్సిన పని కూడా లేదు.
వంద కొంత శాతం క్రెడిట్ కూడా ప్రభుత్వానికి కాదు, ప్రజలది కొంత ఉండొచ్చు, ప్రభుత్వానికి ఎంతో కొంత ఉండొచ్చు అది. ఎందుకంటే వెదర్ వాళ్ళే కదా పలానా రోజు రాబోతుందని ఇచ్చేది ప్రభుత్వం తరపున ఇవ్వాలి కాబట్టి అది వాళ్ళు కొంత ఉంటుంది. ఇంకా కాపాడుకునే ప్రయత్నం జనాలది కూడా కొంత ఉంటుంది. ఏ చంద్రబాబు నాయుడు గారు దీంట్లో క్రెడిట్ తీసుకోవడానికి ఏం లేదు. అంతిమంగా ఆస్తి నష్టం తగ్గించలేకపోయారు, ప్రాణ నష్టం అనేది జనాలు వాళ్ళంతటి వాళ్ళే జాగ్రత్త పడే వాళ్ళు ఉంటారు. ఆ తర్వాత తుఫాన్ తీరం దాటేది కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ టెక్నాలజీని వాడి సరిగ్గా చేయలేకపోయారు అని చెప్పి ఆయనే చెప్పారు. ఇంకా అమెరికాని దాటిపోయాను, లండన్ని దాటిపోయాను, భారతదేశంలో లేదు, ప్రపంచంలో ఎక్కడ లేదు. ఫైనల్గా ఆయన చెప్పుకొచ్చేది ఏంటంటే ఇవన్నీ జనాలందరికీ అర్థమైంది కాబట్టి, అర్థమవుతుంది కాబట్టి, ఆయన చెప్పినా కూడా ఈజీగా అర్థం చేసుకోగలరు కాబట్టి ఆయన చెప్పేది ఏంటంటే మా ప్రభుత్వంలో ఈజీగా ఒక్క రోజులో నార్మల్ లివింగ్ అనేది వచ్చేసింది జనాలకి. ఎంత పెద్ద తుఫాను వచ్చినా మర్నాటికి మళ్ళీ నార్మల్గా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు ఐదని. అది ఏ ప్రభుత్వంలో జరిగింది. అది ఎప్పుడు ఇంత మనుషుల్లో ఇంత చదువుకున్న విజ్ఞానం పెరిగి ఇంత జరిగాక ఏదైనా కానీ దాన్ని అవగాహన చేసుకునే కార్యక్రమాల విషయం జనరల్గా జరుగుతూ ఉంటాయి. చెట్లు అంటారా, నీళ్ళు అంటారా, అది కనీస బాధ్యత. అది ఏ ప్రభుత్వం ఉన్నా చేసిద్ది. విద్యుత్ స్తంభాలు కోల్పోతే విద్యుత్ అనేది పూర్తి స్థాయిలో పునరుద్ధరించడానికి ఇవన్నీ. ఇక చంద్రబాబు నాయుడు గారు కొత్తగా ఏం చేశారు? జాకీలు పెట్టి మోందా తుఫాన్ ఇసిరి పడేసి కాలువలు వేసేసారు, అటు వేసేసారు, ఇటు వేసేసారు, అమెరికన్ టెక్నాలజీని దాటేశారు, ఇండియాలో లేదు, మా అధికారులు నేను చెప్పాను ప్రపంచవ్యాప్తంగా చుట్టూ అసలు ఎక్కడేం వాడారా, ఇంకొత్తగా ఏమో అన్నట్టు సీసీ కెమెరాలు పెట్టి పలానా సాట కాలువలో ఏమన్నా నీళ్ళు ఉన్నాయా, ఓకే పలానా అధికారి ఫోన్ చేసి కాలువలో నీళ్ళు తీసేయండి. అది లోకల్లో ఉన్న చేయాల్సిన ఎమ్మెల్యే, ప్రజానాయకులు వీళ్ళు కదా, వీళ్ళు కదా డిజాస్టర్ మేనేజ్మెంట్ సంబంధించినటువంటి ఆ అధికారులు ఏం చేయాలి, ఈ పనులు ఎవరు చేయాల్సిన వాళ్ళు చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు క్లియర్ గారికి ఆయనే చెబుతున్నారు.